శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ జీవితం ఎలా ఉండబోతుందో రాసి పెట్టేశాను తల్లి. అస్సలు భయపడకు. నన్ను నీ తండ్రిగా భావిస్తే నమ్మకంతో ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు కోరుకున్నట్లుగానే నీ ఇంటికి వస్తున్నాను. ప్రేమ భక్తితో నన్ను స్వాగతించు బిడ్డా. నీకు ఎలాంటి సమస్యలున్నా సరే నాకు అప్పగించు. నా భక్తుల నుంచి బాధ మరియు సమస్యలు నా జోలిలోనికి తీసుకుంటానమ్మా. దానికి ప్రతిఫలంగా వారికి ఎన్నో రెట్ల ఆనందాన్ని ఇస్తాను. అలాగే ప్రశాంతతను కూడా కల్పిస్తాను తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ఏ విషయంలో అయినా సరే వితండవాదం చేయకు. ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు. భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడని తెలుసుకోమ్మా. మనకున్న అర్హతను బట్టి మనకి దక్కేది ఉంటుంది. ఉన్న దానితోనే సంతృప్తి పడాలి బిడ్డా. నీ వైఖరిని బట్టే కష్టసుఖాలు కలుగుతాయి. అంతే తప్ప ఎవ్వరూ కూడా వేటిని సృష్టించరు. మనకు మనమే లేనిపోని కోరికలతో జీవితాన్ని దుర్భరం చేసుకుంటున్నాము. నీ దగ్గర ఉన్న వాటిని ఆనందంగా అనుభవించు బిడ్డా. అదే నీకు 1000 రెట్ల ఆనందాన్ని ఇస్తుంది. లేని దానికోసం ఎప్పుడు కూడా ఆరాటపడకమ్మా. జీవితంలో ఏది కూడా నీ వెనక రాదు. నువ్వు సంతోషంతో గడిపిన క్షణాలే తప్ప నువ్వు సంపాదించింది ఏది కూడా మనది కాదు. ఒక మంచి దానం, పుణ్యం తప్ప, ఎదుటి హృదయాల్లో ప్రేమ తప్ప ఇంకేవి కూడా మన తోడు రావు తల్లి. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నువ్వు నన్ను సాయి అని పిలిస్తే పలుకుతాను, తలిస్తే దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడున్నా సరే నీతోనే ఉంటానమ్మా. ఎందుకంటే నీ హృదయంలోనే నేను నివాసం ఉంటున్నాను తల్లి. ఆ విషయం నీకు అర్థమవుతుందమ్మా.
నువ్వు చేసే పనులు, నిజాయితీగా మాట్లాడే మాటలు నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే నువ్వస్సలు భయపడాల్సిన పని లేదు తల్లి. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, ధైర్యంగా వెళ్ళు. నీకు తోడుగా అండగా నీ బాబా ఉంటారని తెలుసుకోమ్మా. మన మధ్య ఉన్నది ఏ జన్మలో అనుబంధమో ఆ సంబంధం నిన్ను నన్ను నడిపించే ఒక మార్గదర్శి. నీ ఆరాధన ఒక్కటే బాబా, నా ధ్యానమంతా నీ అనుగ్రహం కోసమేనని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, తప్పకుండా నా పూర్తి ఆశీర్వాదాన్ని నీకు అందిస్తానమ్మా. ఎందుకంటే మనది ఎప్పటి బంధం కాదు, జన్మ జన్మల బంధం కాబట్టి నువ్వు ఏ పనైనా చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే నువ్వు చేసేది మంచా చెడ్డ అనే సమాధానం నీకు తప్పకుండా తెలుస్తుంది తల్లి. అప్పుడు కూడా నువ్వు ఆ సందేహంలోనే ఉంటే నీ బాబాని నన్ను అడుగు, నేను తప్పకుండా నీకు సమాధానం అందిస్తాను తల్లి. పైకి కనిపించే అలంకారం కన్నా లోపల ఉండే గుణం ఎంతో ముఖ్యం. విషంతో నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది కదా. అలాగే నువ్వు కూడా ఎంతో విలువగా బ్రతుకుతున్నావు తల్లి. ఆ విలువ నీకు సమాజంలో ఎంతో మంచి పేరును తెచ్చిపెడుతుంది. సహనంతో కూడిన మౌనానికి మించిన గొప్ప తపస్సు ఈ ప్రపంచంలో ఇంకొకటి లేదని నువ్వు తెలుసుకోమ్మా. ఈ లోకంలో ఇంటి పేరు కలిసిన ప్రతివాడు బంధువు కాదు. నీ ఇంటి తలుపులు తట్టిన వాడే నీ అసలైన బంధువు అని నువ్వు తెలుసుకోవాలి. ఒక్కడు చెప్పన తల్లి, తామరాకు మీద నీటి బిందువు ఎలా అయితే నిలబడదో అలాగే ఈ దేహం ఏదో ఒక రోజు పడిపోయేది తల్లి. కాబట్టి దానిపైన అభిమానాన్ని వదులుకో. నువ్వు ఎప్పుడు కూడా నీ దేహం మీద నువ్వు అభిమానాన్ని పెంచుకుని నీ చుట్టూ ఉన్న మనుషులను ద్వేషిస్తూ ఉంటే ఆ దేహం విడిచిన రోజు నీ దగ్గరికి ఒక్కరు కూడా రారు బిడ్డా అని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు సాయి అని పిలిచి చూడు, నీ దగ్గరికి వస్తాను. బాబా అని నువ్వు వేడుకున్న రోజు కంటికి రెప్పలా నిన్ను కాపాడతాను తల్లి. ప్రతి క్షణం నిన్ను రక్షించుకుంటూనే ఉంటాను. డబ్బుతో పైకి వచ్చినవాడు డబ్బున్న మనిషికే విలువనిస్తాడు బిడ్డా. కష్టపడి పైకి వచ్చేవాడు కష్టపడి ప్రతి మనిషికి కూడా విలువనిస్తారమ్మా. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉండు, తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా నీకు విలువనిస్తారు. డబ్బు ఉందని అహంకారంతో ఉంటే డబ్బు లేనివాడు నిన్ను అందరికీ కూడా చులకనగా చూస్తారు తల్లి. కాలం అనేది ఎప్పుడు కూడా ఒకేలా ఉండదమ్మా. ఈరోజు నువ్వు నిందించిన వారు ఏదో ఒక రోజు నీకన్నా ఎత్తులో ఉంటారు. మనం ఇప్పుడు బాధపడొచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా సరే ఊరికి మనల్ని బాధ పెట్టిన వారు బాధపడే రోజు ఒకటి వస్తుందని నువ్వు గుర్తించుకోవాలమ్మా.
అవసరానికి, కోరికలు తీరడానికి భక్తి కలిగేవారు నన్ను వెతుక్కుంటూ వస్తారు. అలాంటి వారి వెంటకన్నా నీ భక్తే చాలా నిర్మలమైనది, స్వచ్ఛమైనదైనప్పుడు నేనెప్పుడు కూడా నీ వెంటే నీ వెనకే నడుస్తాను బిడ్డా. అలాగే నడిపిస్తాను కూడా. తల్లి, ఒక్క విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఆలస్యమైనా సరే ఆ భగవంతుడు ఎప్పుడూ న్యాయమే చేస్తాడు, అన్యాయం చేయడు. కాబట్టి ఆలస్యమైందని అస్సలు బాధపడకు తల్లి. ఆలస్యం వెనుక ఎన్నో అద్భుతాలు ఉంటాయని నువ్వు తెలుసుకోవాలమ్మా. నీ బాబా నీ భవిష్యత్తుని ఇప్పటికే రాసేశాడు. ఎంత అద్భుతంగా నువ్వసలు ఆందోళన చెందాల్సిన అవసరమే లేదమ్మా. సంతోషం నీకోసం పూర్తిగా దాచి ఉంచాను. ఇక ప్రశాంతంగా ఉండు తల్లి. నీ బాబా ఎప్పుడు కూడా నీతోనే ఉంటారని నువ్వు తప్పకుండా నమ్ము. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు, ప్రశాంతంగా ఉండాలి తల్లి. నీ సాయి నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు దేనికి కూడా భయం కానీ, బాధ కానీ, దిగులు కానీ, నిరాశ కానీ, నిస్పృహ కానీ ఏది కూడా చెందాల్సిన అవసరమే లేదు తల్లి. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.